రామగిరి నిరుద్యోగ యువత కోసం ఉచిత శిక్షణ, ఉద్యోగ అవకాశాల అవకాశాలు. రామగిరి, అక్టోబరు పదిహేను, ఆంధ్రజ్యోతి. మండల కేంద్రంలోని స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలో నిరుద్యోగ యువతకు ప్రభుత్వం ఉచిత శిక్షణ ఇచ్చి అనంతరం ఉపాధి అవకాశాలు కల్పించనుంది. ఈ సందర్భంగా కాలేజీ మేనేజర్ నాగేంద్ర బుధవారం ప్రకటన విడుదల చేశారు. ప్రకటనలో తెలిపినట్లు శిక్షణ నాలుగు నెలల పాటు కొనసాగుతుంది. శిక్షణలో పాల్గొనే అభ్యర్థులకు భోజనం, వసతి సదుపాయాలు ఉచితంగా కల్పించబడతాయి. ఈ శిక్షణకు పద్దెనిమిది నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయస్సుగల ఇంటర్, డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ లేదా బీటెక్ విద్యార్థులు అర్హులు. శిక్షణలో ఐదు G network, computer software, M S Office, spoken English, broadband తదితర కోర్సులపై ప్రాక్టికల్ మరియు థియరీ శిక్షణ ఇవ్వబడుతుంది. శిక్షణ పూర్తయిన తర్వాత అభ్యర్థులను ప్రైవేటు సంస్థలలో ఉద్యోగాలు అందించనున్నారు. అర్హులైన యువత ఈ నెల ముప్పై వరకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.